అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేక అంశంగా వింత జీవుల గురించి తెలియజేయబోతున్నాం. ఏంటిది వింత జీవులు అంటున్నాడు అనుకున్నారా? యా, నిజంగానే వింత జీవులు. కాకపోతే వాళ్ళు మనుషులేనండి. ఎటువంటి మనుషులంటే వాళ్ళ పరిస్థితి గురించి వాళ్ళకు కూడా అర్థం కాదు. ఓవర్ యాంగ్జైటీ, ఎవరి గురించో తెలుసుకోవాలి, ఎవరి గురించో ప్రచారం చేయాలి, ఎవరి గురించో మాట్లాడాలి, ఎవరి గురించో ఇంకెవరికో మరెవరికో తెలియజేయాలనేది వీళ్ళ కాన్సెప్ట్. వీళ్ళనే వింత జీవులు, లేకపోతే సృష్టిలో అత్యంత పనికిమాలిన జీవులుగా ఇటువంటి వాళ్ళని మనం పరిగణించవచ్చు. అయితే ఈ పదం వాడొచ్చా వాడకపోవచ్చా అనే విషయాన్ని పక్కన పెడితే వీళ్ళు చేసే పనులు, వీళ్ళ ప్రవర్తన చాలా చిత్రంగా ఉంటుంది. ఇందులో వీళ్ళు సుమారు 2-3 రకాలుగా ఉంటారు ఈ వింత జీవుల్లో. అందులో ఒకటి, మనం ఎవరైనా ఎవరితోటైనా అంటే వాళ్ళకి మనం స్నేహితులుగానో బంధువులుగానో ఇంకోలానో ఉన్నాం అనుకోండి, వీళ్ళ ఉద్దేశ ప్రకారం వీళ్ళ మొత్తం మనల్ని రూల్ చేస్తారు. ఎలా అంటే వాళ్ళతో తప్ప మనం ఎవరితోటి మాట్లాడకూడదు, ఎవరి వైపు చూడకూడదు, ఎవరితోటో సంతోషంగా ఉండకూడదు. ఇదో రకం. ఇంకో రకం ఉంటుంది. వీళ్ళేంటంటే ఊర్లో ఎక్కడ ఏం జరిగినా, ఎవరింట్లో మంచి జరిగినా ఎవరింట్లో చెడు జరిగినా వీళ్ళకి రెండో పని పాట ఏమీ ఉండదు. అంటే జనరల్గా వీళ్ళు చేసే పని ఎలా ఉంటుందంటే, చెత్త, ఊళ్ళో ఉన్న చెత్త అంతా పట్టుకొచ్చి వాళ్ళ నెత్తి మీద పోసుకుంటారు మొట్టమొదటిగా. ఎందుకంటే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి వీళ్ళ గురించి ఎంక్వైరీ చేసి చేస్తారు. రెండోది ఏంటంటే వీళ్ళకి మన కర్మకాలి ఈ మధ్య ఫోన్ ఫ్రీ వచ్చింది. ఒకప్పుడైతే పక్కింటి కిటికీ, ఎదురింటి కిటికీ, ఎదురింటి గోడ ఉండేవి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఫోన్ వచ్చింది, ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. వీళ్ళ ఫోన్ చేసి మరి పక్కాళ్ళకి అక్కడ అలా జరిగిందట, ఇక్కడ ఇలా జరిగిందట, వాళ్ళ ఇంట్లో అదట, వీళ్ళ ఇంట్లో ఇదట అంటే వీళ్ళు ఊరందరినీ శుభ్రం చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ గురించి అసత్యమో సత్యమో ఏదో ఒకటి ప్రచారం చేయడమో, ఇంక వీళ్ళకి రెండో పని పాట ఏమీ లేదు. ఇటువంటి వాళ్ళ జీవితానికి ఒక అర్థం అంటూ ప్రత్యేకించి ఏముండదు. వాళ్ళ బ్రతకడమే వృధా. కారణం ఏంటంటే ఇందులో ఆడాళ్ళు ఉండొచ్చు, మగాళ్ళు ఉండొచ్చు. ఇక్కడ విషయం అంటే ఎంతసేపు జనరల్గా మనిషి అనేది తను ఎందుకు పుట్టాడు, ఏం చేస్తున్నాడు అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే భర్త అయినా భార్య అయినా, అంటే ఆడైనా మగైనా వాళ్ళకి చిన్నప్పుడు బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం 4 దశలు ఉంటాయి. ఈ 4 దశల్లో ఏ విధంగా విజయం సాధించాలి అనేదానికంటే వీళ్ళకి అన్వాంటెడ్ దాని మీదే. అంటే నాకు ఇన్ని విషయాలు తెలుసా, నేను ఇంట్లోనే కూర్చుంటాను, మొత్తం ప్రపంచంలో ఎక్కడేం జరుగుతున్నా నాకు తెలుస్తుంది. ఏమీ లేదు, ప్రపంచంలో జరిగే చెత్త అంతా నువ్వు పోసుకుని పక్కాడ మీద పోస్తున్నావు. ఇది వీళ్ళ కాన్సెప్ట్. సో ఈ విధమైన మెంటాలిటీతో ఉంటారు. సో మిత్రులారా, ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అసలు నువ్వు ఎందుకు పుట్టావు, ఎందుకు బ్రతుకుతున్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకో. నీ కుటుంబాన్ని నువ్వు ఎంత ఉన్నతికి తీసుకొచ్చావని ఆలోచించుకో. అంతే తప్పించి వాళ్ళ ఇంట్లో అది జరిగింది, వీడి వ్యాపారంలో ఇది జరిగింది, ఈయన రాజకీయంగా ఇది జరిగింది, అవతలోడు ఇలా అయిపోయాడు, ఇది కాదు. ఇక మూడో రకం ఉందండోయ్, శాడిజం. ఎదటివాడు ఎవడైనా పాడైపోయాడంటే వీడికి వచ్చేంత ఆనందం ఎన్ని కోట్లు పెట్టినా సరే, ఆడి దగ్గర 100 కోట్లు వచ్చినా అంత ఆనందం ఉండదండోయ్. ఎదటాడు ఏదైనా పాడయ్యాడన్నా, ఎదటాడు ఏదైనా ఇబ్బంది పడ్డాడన్నా, అబ్బో వీడికి వచ్చే సునకానందం అంతా ఇంత కాదు. మ్యాక్సిమం ఏంటంటే గాసిప్స్. ఈ రకం వాళ్ళతో ఇంకా అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే మనం ఉదాహరణకి, అయ్యా పలానా వ్యక్తి ఇలా పడిపోయాడట, బాగానే ఉంది అని మనం చెబుతాం. కానీ వీడేం చేస్తాడంటే, పలానా వ్యక్తి పడిపోయాడట, ప్రమాదకరంగా ఉందట, ఆఖరి నిమిషాలట. చూసారా, ఇది గాసిప్. వీడికి అదో ఆనందం. దీన్ని మనాళ్ళు సునకానందం అంటారు. కాకపోతే సునకం అంటే విశ్వాసానికి ప్రతీక. ఆ సునకానందం అని ఎందుకంటారో నాకైతే అర్థం కాదు. కానీ ఇలాంటి వాళ్ళు అసలు నేను ఇప్పటి వరకు చెప్పిన మెంటాలిటీస్ వాళ్ళు అసలు సృష్టిలో ఉండడానికే అర్హులు కాదు అనేది కొంతమంది అభిప్రాయం. ఎందుకంటే వీళ్ళ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉండదు, ప్రపంచానికి ఉపయోగం ఉండదు, అసలు ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. ఏంటంటే ఉన్నంతకాలం పరాన్న జీవులు. ఏంటంటే కొన్ని జీవులు ఆహారం తెచ్చుకోవు, అక్కడక్కడ తెచ్చుకున్న ఆహారాన్ని అంతా తింటారు. సో ఇది వీళ్ళ మెంటాలిటీ. సో ఇక్కడ వీళ్ళకి పని పాట ఇంక ఏమీ ఉండవు, కేవలం గొడవలు పెట్టడం, లేకపోతే వాళ్ళు వీళ్ళకి చెప్పడం, వీళ్ళది వాళ్ళకి చెప్పడం, లేదంటే ఎదటాడు పాడైపోయాడంటే ఇది. ఇక ఆఖరి కోవ ఏంటంటే, మనతో పని ఉంటే వాళ్ళ మాట్లాడే విధానం ఉంటుందండి, అబ్బో అద్భుతం. పని లేదనుకోండి సమస్యే లేదు. ఉదాహరణకి ఏదైనా ఒక కుటుంబాన్ని తీసుకున్నట్టయితే, మా చుట్టాలు బంధువులు అందరూ పాడు చేస్తారండి మమ్మల్ని, మేము కష్టాల్లో ఎవరో లేరంటారు. వాళ్ళ ఆపద గట్టెక్కేవారు. గట్టెక్కిన తర్వాత అయ్య బాబా చుట్టాలు కదండి, చుట్టాల్లో బాగోదండి. చూసారు ఎంత మార్పు? వాళ్ళ అవసరాల కోసం మనతో తేనె పూసిన కత్తిలా మాట్లాడతారు. అయిన తర్వాత వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత అప్పుడు అప్పటి వరకు లేని చుట్టాలు బంధువులు అప్పుడు వచ్చేస్తారు. అయితే ఒక్కటి మాత్రం వాస్తవం, మనం ఏం చేసినా ఏం చెందినా ఏది ఎలా ఉన్నా భగవంతుడు అనేవాడు చూస్తూనే ఉంటాడు. ఎందుకంటే విభిన్న మతాలు విభిన్న సంస్కృతులు మనకి భగవంతుడు అనేవారికి ఒక సైమల్టేనియస్గా ఒక నమ్మకం అనేది ఉంది, విశ్వాసం అనేది ఉంది. అయితే ఏ మతంలో ఎవరికి సంబంధించిన దేవుడైనా సరే చూస్తూ ఉంటాడు. దయచేసి గమనించండి. పనికి మాల పనులు మానేసి మంచిగా నువ్వు ఎలా సక్సెస్ అయ్యావు అది చెప్పు, ఎదుటివాడికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎలా ఉండాలి చెప్పు, ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంతే తప్పించి వేరేది చేయొద్దు. ఎలా ఉండకూడదో మీకు మీరు తెలుసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఇది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, కొన్ని క్యారెక్టర్స్ సంబంధించి ఈ విధమైన ఆర్టికల్ ఇస్తే బాగుంటుందని కొంతమంది మిత్రుల సూచన మేరకు ఈ యొక్క అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకవేళ తప్పులు ఏమైనా ఉంటే అన్యదా భావించొద్దు, దయచేసి క్షమించండి. మీ VSB Suresh.